సో జిఆర్ కాలనీ మాత్రమే కాదు, కామారెడ్డి పట్టణం అంతటా కూడా దయనీయ పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడికక్కడ వరద వల్ల ఏర్పడ్డ బురద అలాగే ఇబ్బందులతో తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. వినాయక చవితిని కూడా జరుపుకోలేకపోయామని ప్రజలు బాధపడుతూ ఉన్నారు. వరద బీభత్సానికి గణేష్ విగ్రహాలు కొట్టుకుపోయాయి. భారీగా విగ్రహ తయారీదారులు నష్టపోయారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ని మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
భారీ వరదల ప్రభావం కామారెడ్డి ప్రజలపైన కాదు, వినాయక ప్రతిమలపైన కూడా చూపెట్టింది. వినాయక చవితి నేపథ్యంలో తయారైనటువంటి వినాయక విగ్రహాలన్నీ బురదలో కూరుకుపోయాయి. చాలా మటుకు కామారెడ్డి జిల్లాలో వినాయక చవితి జరగలేదని చెప్పుకోవాలి. ఇక్కడ మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ జిఆర్ కాలనీ సమీపంలో ఈ రాజస్థాన్కు సంబంధించినటువంటి కళాకారులు వినాయకుల ప్రతిమలు తయారు చేసి ప్రతి ఏటా అమ్ముతుంటారు. అయితే ఇక్కడ నుంచి చాలా గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు ఈ వినాయక ప్రతిమలు తీసుకెళ్లి ప్రతిష్టాపిస్తారు. వినాయక చవితిని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అయితే పక్కనే ఉన్నటువంటి ఈ ఏదైతే ఉందో ఈ హౌసింగ్ బోర్డు వద్ద ఈ వంతెన తెగిపోవడం, రాకపోకలు పూర్తిగా నిలిచిపోవడంతో పాటు చుట్టుపక్కల గ్రామాలైనటువంటి రాజంపేట ఇతర గ్రామాలకు కూడా పూర్తిగా రాకపోకలు నిలిచిపోవడంతో వినాయక ప్రతిమలు ఇక్కడే ఉండిపోయాయి. ఎవరు కూడా తీసుకెళ్లలేని పరిస్థితి ఉంది. చాలామంది మండప నిర్వాహకులు అడ్వాన్సులు చెల్లించారు, కానీ తీసుకెళ్ళని పరిస్థితులు అనుకూలించకపోవడంతో వినాయకులను ఇక్కడనే వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రాజస్థాన్ కుటుంబాలు కూడా ఈ వినాయకుని ప్రతిమలు తయారు చేస్తూ ఉపాధి పొందుతుంటాయి. కానీ వారిపై ఈ వరద ప్రభావం ఎఫెక్ట్ చూపించింది. చాలా విగ్రహాలు అందంగా ముస్తాబైనటువంటి విగ్రహాలన్నీ కూడా బురదలో కూరుకుపోయిన దృశ్యాలు మనం చూడవచ్చు. రెయిన్ ఎఫెక్ట్ కామారెడ్డి జిల్లాలో ఏ మేరకు ఉందో ఈ విజువల్స్లో మనం స్పష్టంగా అర్థమవుతుంది. ప్రజలనే కాదు, వినాయక ప్రతిమల పైన కూడా ఈ ఎఫెక్ట్ కనిపించింది. దీంతో కామారెడ్డిలో భారీ వరదలు ఇప్పుడు ఈ భారీ వరదలు మొత్తం కూడా కామారెడ్డిలో బీభత్సం సృష్టించాయి. అయితే ఇప్పుడే కామారెడ్డిలో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు కామారెడ్డి ప్రజలు. కామారెడ్డిలో వర్షాలు తగ్గాయి, వరదలు తగ్గాయి, కానీ బురద కష్టాలు మాత్రం కొనసాగుతున్నాయి. బురదమయంగా మారినటువంటి కామారెడ్డికి ఈ విజువల్స్ మనం ప్రత్యక్ష ఆధారంగా చెప్పవచ్చు. దాంతో ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు కూడా చేసేది ఏమీ లేక తమ ప్రాంతాలకు తిరిగి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద ఈ భారీ వరదలు కామారెడ్డిని అతలాకుతలం చేశాయి. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad నుంచి.